హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా విరజాజి చెట్లు అయితే పూలు అయితే పూస్తున్నాయండి. మల్లెపూలు విరజాజి అయితే పూస్తున్నాయి చూడండి. ఇదైతే పందిరి మల్లి పూలు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. రబ్బులు వేసుకున్నా బతుకుతాయండి ఇవి అయితే మొక్కలు. విరజాజి మల్లి అయితే రెండు కలిసే ఉన్నాయండి. డాబా పైకి అయితే పాదు ఎక్కుతుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మర్చిపోద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, పూలు అయితే చాలా బాగున్నాయి. సాయంత్రం అయితే వాసన కూడా బాగుంటుందండి, స్మెల్ బాగా వస్తాయి. ఇప్పుడు సమయం అయితే 6 అయిందండి. ఇవన్నీ కూడా చాలా బాగా పూస్తున్నాయి పూలు అయితే. ఇదైతే ఉసిరి చెట్టు అండి. డాబా పైన అయితే వేస్తాం, కుండీలు అయితే వేస్తామండి. పూత అయితే వేసింది చూడండి, పూత అయితే చాలా బాగా వేసిందండి. చిన్న మొక్క అయినా కానీ కుండీలు వేస్తున్నాం, చాలా బాగా పూత వేస్తుందండి. చూడండి, చిన్నగా ఉంది మొక్క. దోసపాదండి, కర్బూజం దోసపాద అయితే వేస్తామండి. బయట కాయలు కాస్తున్నాయి. ఇవన్నీ కూడా మా మిద్దె తోట పైన వేస్తామండి, మేడ పైన. ఇదైతే మల్బర్ మొక్క. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.